పెద్దపల్లి పట్టణంలోని పైడ బజారులో ఒక బంగారు దుకాణంలో జరిగిన భారీ దొంగతనం కేసును పెద్దపల్లి పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. నిందితురాలిని అరెస్ట్ చేసి దొంగిలించబడిన బంగారు ఆభరణాలు, నగదును స్వాధీనం చేసుకున్నారు.
ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెద్దపల్లి డీసీపీ పి కరుణాకర్ వివరాలను వెల్లడించారు. మార్చి ఇరవై నాలుగున రాత్రి బయట బజార్లోని దేవరకొండ కరుణాకర్ అనే వ్యక్తికి చెందిన బంగారు దుకాణంలోకి గుర్తు తెలియని దుండగులు చొరబడి రెండు లక్షల యాభై వేల విలువైన వంద గ్రాముల బంగారు ఆభరణాలు, నలభై వేల నగదును దొంగిలించారని దుకాణ యజమాని కరుణాకర్ ఫిర్యాదు మేరకు పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ యాదవ్ నేతృత్వంలో సీసీటీవీ ఫుటేజీలు, సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా దర్యాప్తు చేపట్టి నిందితురాలు లోకిని తిరుమలాని గుర్తించామని, ఆమెను అరెస్టు చేసి వంద గ్రాముల బంగారు ఆభరణాలు, ఇరవై ఎనిమిది వేల నగదును స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ వెల్లడించారు. ఈ కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించిన పెద్దపల్లి సీఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐలు J Lakshmanarao, Budde Mallesham, A S I Tirupati, constable K Prabhakar, M Anil Kumar, Raju, రమేష్లకు రివార్డులు అందజేసి డీసీపీ పి కరుణాకర్ అభినందించారు.
పెద్దపల్లి లోకల్లో ఇరవై నాలుగవ తేదీ అంటే ముందు రోజు రాత్రి పైడా బజార్లో ఒక బంగారు షాప్లో మనకు దొంగతనం జరిగినట్టుగా దేవరకొండ కరుణాకర్ గారు వాళ్ళ షాప్లో దొంగతనం జరిగిందని షట్టరు అన్నోన్ పర్సన్స్ తాళం పగలగొట్టి దొంగతనం చేశారని సుమారుగా ఒక వంద గ్రాముల వరకు బంగారం దొంగతనానికి గురైంది. అదేవిధంగా నలభై వేల రూపాయలు దొంగతనం చేసి వెళ్ళారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం సమయంలో కేసు మనకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇమీడియట్గా క్లూస్ టీంను పిలిపించడం జరిగింది. అదేవిధంగా క్లూస్ టీము ఛాన్స్ ప్రింట్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. సీసీటీవీ కెమెరాస్లో రికార్డ్ అయిన దృశ్యాలను బట్టి మనము నిందితురాల్ని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే బంగారం పోయిందో ఆ బంగారం అంతా కూడా ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది. సుమారుగా నూట మూడు గ్రాముల బంగారం ఆమె దగ్గర నుంచి రికవరీ రికవరీ చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు ఆ గోల్డ్ బంగారు చైను, బంగారు గుండ్లు, తర్వాత బంగారు గొట్టాలు. క్యాష్లో కూడా నలభై వేల క్యాష్ పోతే ఇరవై ఎనిమిది వేల రూపాయలు రికవరీ చేయడం జరిగింది. పన్నెండు వేల రూపాయలు ఆమె సొంతానికి ఖర్చు చేసింది. నిందితురాలు భర్త ఎనిమిది సంవత్సరాల క్రితం చనిపోయిండు. ఆమె కొన్ని రోజులు హోటల్లో పనిచేసింది. ఆ తర్వాత ఖాళీగా ఇంటి దగ్గరే ఉంటూ ఆమె జీవనోపాధి గడవక ఖర్చుల కోసము ఆమె దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నది. ఇరవై నాలుగవ తేదీ రాత్రి సుమారుగా పన్నెండు పదకొండు గంటల తర్వాత ఆమె అక్కడికి వెళ్ళి ఇంటి దగ్గర నుంచి ఒక సుత్తె తీసుకొని వెళ్ళి బంగారు షాపు దగ్గర అక్కడ తాళం పగలగొట్టి దొంగతనం చేయడము జరిగింది. దొంగతనం చేసి అక్కడి నుంచి ఆ బంగారు వస్తువులను తీసుకెళ్ళి ఎక్కడన్నా అమ్మేయాలనుకొని ఆమె ఇంటి దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మనము పోలీస్ సైడ్ నుంచి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అన్ని రకాల క్లూస్ను వెరిఫై చేయడం జరిగింది. ఆ అన్ని రకాల క్లూస్ వెరిఫై చేస్తున్న క్రమంలో సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా వెరిఫై చేసి ఆమె మూవ్ అయిన ఏరియాస్ అన్నింటిని కూడా వెరిఫై చేస్తూ వెళ్ళి ఆమెను ఆమె ఎక్కడైతే కిరాయికి ఉంటుందో ఆ ఇంటి దగ్గర పట్టుకోవడం జరిగింది. ఆ ఇంటి దగ్గర పట్టుకున్నప్పుడు ఆమె దగ్గర నుంచి బంగారము అదేవిధంగా క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో కేసు రిపోర్ట్ అయినటువంటి సమయాన్ని నుంచి రికవర్ అయిన టైము విత్ ఇన్ ట్వంటీ four అవర్స్లో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది గ్రేవ్ కేసు, దీన్ని ట్రేస్ చేయడం జరిగింది. అదేవిధంగా బంగారము క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసును ఛేదించినటువంటి పెద్దపల్లి సిఐ ప్రవీణ్ గారు, అదేవిధంగా పెద్దపల్లి ఎస్ఐ లక్ష్మణరావు, మల్లేశం అండ్ సిబ్బంది ఏఎస్ఐ తిరుపతి, కానిస్టేబుల్స్ ప్రభాకర్, అనిల్ కుమారు, రాజు, రమేష్ వీళ్ళందరూ కూడా సో గుడ్ వర్క్, ఒక టీం వర్క్ చేశారు. వీళ్ళందరినీ కూడా పెద్దపల్లి ఏసీపీ గారు కృష్ణ గారు గైడ్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా యూజ్